హామీలు మర్చిపోవాలా, అన్ని విషయాలు పూర్తి స్థాయిలో మర్చిపోయే దానికోసం క్వాంటమ్ అనే ఒక మాట అంటాడు, ఏది యోగా అని ఒక మాట అంటాడు, లేకపోతే ఏఐ అని ఇంకోటి అంటాడు. అంటే ఇవన్నీ కొత్త కొత్త పదాలన్నీ చెప్పేస్తే ఏంటి అని చెప్పి మనం ఆలోచన చేస్తా చంద్రబాబు నాయుడు గారు మన భవిష్యత్తు పునాదులు వేసినాడు. ఈయన పంతొమ్మిది నలభై ఏడులో రెండు వేల నలభై ఏడు కల్లా మన జీవితాలన్నీ మారిపోతాయని చెప్పి ఒక అభూత కల్పన పెట్టి మనల్ని అందరినీ మెస్మరైజ్ చేసి మాయలో పెట్టాడు. మాయలోడు మాయ చేసేదానికి సంసిద్ధంగా ఉన్నాడు. స్టేజ్ పైన చూసుకొని కొంతమంది మాయ చేస్తాంటారు, విన్నారా? చూసినారు కదా మీరంతా. అటువంటి మాయగాడు చంద్రబాబు నాయుడు. ఈ మధ్య కాలంలోనే ఒక అవతారం ఎత్తినాడు. నేను, మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు మేమంతా పేద ఇళ్లలో పుట్టాము. వాళ్ళు పేద ఇళ్లలో పుట్టారో ఇంకో చోట పుట్టారో ఈ దేశం కోసం త్యాగం చేసిన ధన్యులు వాళ్ళు. అటువంటి గొప్ప వ్యక్తులతో పోల్చుకునే ప్రయత్నం. అయ్యా, మహాత్మా గాంధీ గారికి నీ మాదిరి డెబ్బై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం లేదు. హెరిటేజ్ కంపెనీ డెబ్బై వేల కోట్లు, బ్రహ్మాండమైన ఆస్తి అంబేద్కర్ గారికి ఉందా? ఆయన వారసులు ఎక్కడున్నారో మనకు తెలుసా? మహాత్మా గాంధీ వారసులు ఎక్కడున్నారో మనకు తెలుసా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వారసుడు మనకు మంత్రి లోకేష్ బాబు. ఆయన సకల శాఖల మంత్రి కూడా. ఎంత పవర్ఫుల్ మంత్రి ఆయన. ఈ రాష్ట్రాన్ని శాసిస్తాడు, డిఫాక్టో చీఫ్ మినిస్టర్ గా వర్ధిల్లుతా ఉన్నాడు ఆయన. గాంధీజీ కుటుంబంలో ఎవరైనా అటువంటి వాళ్ళు ఉన్నారా? ఏమయ్యా నువ్వు పోల్చుకునే దానికి కూడా అర్థం పర్థం ఉండాలి కదా. అంటే ఒక కొత్త నాటకం. ఈయన ఇంకా పర్వచనాలు పర్వతాలన్నీ ఇవి చెప్పే ప్రయత్నం చేస్తాడు, ప్రవచనాలన్నీ మంచి మాటలు చెప్పే ప్రయత్నాలు చేస్తాడు. ఒక బాబా అవతారం ఎత్తుతాడు. ఇప్పుడు కాషాయం కూడా వేసుకుంటాడు. కాషాయం వేసుకుంటే ఆ రోజు దగ్గరలోనే వస్తాయనుకున్నాం. కాషాయం కూడా వేసుకొని మనందరికీ కూడా మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. నమ్ముతారు ప్రజలు ఆయన, ఎందుకంటే నాలుగు సార్లు నమ్మినారు, మళ్ళా ఎందుకు నమ్మరు ఇప్పుడు నన్ను? అంత ఆత్మ విశ్వాసంతో ఆయన బ్రహ్మాండమైన అబద్ధాలు చెప్పి నమ్మించే శక్తి గల నాయకుడు ఆయన. అటువంటి నాయకుడు ఒకప్పుడు ఎవరితో పోల్చుకున్నాడు? Bill Clinton, Bill Gates, Tony Blair, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళతో పోల్చుకున్నాడు. ఈ దేశ నాయకుల్లో నేనే సీనియర్ అంటాడు. సూపర్ సిక్స్ లో అందరినీ ముంచి పారేసినాడు. ఐదు కోట్ల మంది ఆంధ్రులు ముంచి పారేసినాడు. ఇంత అన్యాయమైన పరిపాలన సాగిస్తున్నావే, నాలుగు సార్లు ముఖ్యమంత్రివి, నీకు పదహైదు సార్లు బడ్జెట్ పెట్టే అవకాశం దేవుడు నీకు ఇచ్చినాడు. పదహైదు సారి పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నావు ఇప్పటికీ రాష్ట్రంలో. నీకు బడ్జెట్ ఎంతనో తెలియదా? లోకేష్ ఒక ఇంటర్వ్యూలో చెప్తాడు, మేమన్నీ లెక్క కట్టినాం, ఆ తర్వాతనే హామీలు ఇచ్చినాం. నేషనల్ ఛానల్కి చెప్పినాడు. రాష్ట్రంలో ఉండే మిగతా ఈ పేపర్ వాళ్ళకందరికీ సోషల్ మీడియాలో అన్నింటిలో వచ్చింది, మనందరం బాగా చూస్తూ ఉంటాం. ఇటువంటి పరిస్థితులు ఇన్ని అబద్ధాలు బాహాటంగా చెప్పి ఈరోజు సూపర్ సిక్స్ అమలు జరపాలంటే బాధ లోపల వేల కోట్ల రూపాయలు ఊరికి అన్యాయంగా ప్రజలకు ఇచ్చేస్తాడని నేననే ఒక కడుపు మంట చచ్చిపోతానంట దిక్కులేక. ఏం చేస్తాం, మాట ఇచ్చినాడు కదా, ఇప్పుడు అమలు జరపాలా? ఎట్లా ఒకటి అమలు జరపాలంటే ఒక సంవత్సరం ఎక్కువ ఉండాలా. మనకు బాకీ పడినాడు, ఈ సంవత్సరం బాకీని మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. మళ్ళా ఈ సంవత్సరం బాకీ కోసం ప్రతిరోజు డిమాండ్ చేయాలి, ఒరే నా పాత బాకీ ఎట్రా, ఇప్పుడు ఇచ్చేది ఇచ్చినావు, వడ్డీ ఇచ్చినావు, అసలు ఎట్రా అని. ఇదేనా మనకు బాకీ? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రైతు రుణమాఫీ నాలుగైదు కంతులు, ఒక్కొక్కరికి నలభై యాభై రూపాయలు, ఇంకా ఎక్కువ అవుతుంది. వాళ్ళందరికీ బాండ్లు ఇచ్చినాడు, బాండ్ బాయ్ అది మర్చిపోయినాడు అప్పుడే. ఒరే నేను బాకీ ఉండా బాండ్ రాయించినా, నీ ఇంగిత జ్ఞానం ఉండొద్దు, సిగ్గు మానం ఉండొద్దు. ఈ ఈ ఈ బాకీ తీరుస్తే కదా కొత్త సూపర్ సిక్స్ నువ్వు ఇచ్చేది. ఈ సూపర్ సిక్స్ కూడా ఒక క్యూఆర్ కోడ్ పెట్టి ఇచ్చినాడు, ఇంటింటికి ఇచ్చినాడు. మీకు పంచినారు, మీకు రాలేదా? పల్లె రఘునాథ్ రెడ్డి గారు పంచింటారు కదా, మీకై ఇలేదేమో. వాస్తవంగా ఇది బ్రహ్మాండంగా పంచినాం, మేము కూడా పంచినాలే. దాంట్లో క్యూఆర్ కోడ్ పెట్టాడు. ఆ క్యూఆర్ కోడ్ ఎలక్షన్ అయిపోతానే నొక్కి చూసినాం, ఏమైనా నిజమో అబద్ధమో, ఇది ఏమన్నా వస్తుందో లేదో అని. ఇది ఎత్తిపోయింది. జూన్ ఇరవై నాలుగు రోజు, జూన్ ఇరవై నాలుగులో ఆ పన్నెండవ తేదీ ఏదైతే ఆయన ప్రమాణ స్వీకారం చేసే వారం ముందే ఈ క్యూఆర్ కోడ్ తీసేసినాం, అయిపోయి అంతటితో దాన్ని సమాప్తం చేసి పెట్టినాడు. అంటే ఎవరు కూడా దాన్ని నొక్కకూడదు, ఒకవేళ చూసినారు స్కాన్ చేసినారనుకో అయిపోయింది, ఇంకా బయటపడుతుంది ఇది. అంటే మోసం పరాకాష్ట, బ్రహ్మాండమైన మోసగాడు. ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఇప్పుడు చూసినారు లేదు, ఆయన ఎన్ని ప్రశ్నలు వేసినాడు, చంద్రబాబుని ఎంతగా తిట్టినాడు, ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడు అనుకున్నాం. నరేంద్ర మోడీని చంద్రబాబు తిట్టినాడు, మళ్ళా కలుసుకున్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు తిట్టినట్టు అంతా ఇంతనా? ఎన్ని బ్రహ్మాండమైన మాటలు మాట్లాడినాడు. ఒకసారి ట్రోల్ చూస్తే మీరు ఆ సోషల్ మీడియాలో వెతికితే మీకు పవన్ కళ్యాణ్ ఎన్ని తిట్టినాడు కూడా గుర్తొస్తుంది. ఈరోజు ఆయనకు రాజకీయ మైకంలో ఉన్నాడు, పదవి చూసినాడు, ఉప ముఖ్యమంత్రి అయినాడు, దిక్కుదలే ఆయనకు. ఆయనకు ఒక స్పెషల్ ఫ్లైట్ ఇచ్చేసినాడు ఈయన. ఒరే నువ్వు ఎక్కువసేపు ఆడాయడం ఉండదు, ఇట్లా తిరిగి అట్లా పొద్దున్నే సాయంత్రం హైదరాబాద్ పో, పొద్దున్నే.
తిప్పుకొని ఇక్కడ రాత్రి పూట ఉండొద్దు అని. ఏడన్నా తిరిగి వాస్తవాలు తెలుసుకుంటే మళ్ళీ నన్ను ప్రశ్నిస్తావు, లేనిపోని పంచాయతీ పెడతావు. ఈ ప్రశ్నించే వాడే ఉండకూడదు ఈ కూటమిలో. అందుకే ఆ కూటమిని ఏర్పాటు చేసుకున్నాడు. మౌనం మౌనం పాటించే విధంగా వాళ్ళందరినీ తయారు చేసినాడు. ఈయన ఆటలు ఈయన ఆడుతూనే ఉంటాడు. ఇటువంటి పరిస్థితులు ఈరోజు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సూపర్ సిక్స్ పైన మళ్ళా పోరాటం, మన పోరాటం ద్వారా ఈరోజు తల్లికి వందనం వచ్చింది. మనం మళ్ళా పోరాటం చేస్తాం.